హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఎలా ఉన్నారు? ఈరోజు వీడియో ఏంటంటే, ఇప్పుడు నవరాత్రులు జరుగుతున్నాయి కదండి మనకి. ఈరోజు 6వ రోజు మహాలక్ష్మీదేవి అలంకారంలో ఈరోజు ఇంట్లో నేను పూజ చేసుకున్నానండి. లక్ష్మీదేవికి నేను ఎలా పూజ చేసుకున్నాను అనేది ఈ వీడియోలో మీకు చూపిస్తానండి. ఇక వీడియోలోకి వెళ్ళిపోదాం పదండి. ముందుగా అయితే నేను ఇప్పుడు నవరాత్రులు అయితే మొత్తం ఉదయాన్నే 9 రోజులు 4 గంటలకి లేస్తానండి ఉదయము. ఎందుకంటే ఇల్లంతా క్లీన్ చేసుకొని టైం పడుతుంది. మనము కొంచెం తొందరగా 6 లోపల పూజ చేసుకుంటేనే బాగుంటుంది అనేది, అందుకని నేను 4 గంటలకే లేస్తాను. 4 గంటలకు లేసేస్తే ముందు ఫస్ట్ బయట కల్లాపు చల్లి ముగ్గు పెట్టేసుకుంటానండి. ఇంటి ముందర తులసమ్మ కోట దగ్గర ఇంటి ముందర కల్లాపు చల్లి ముగ్గు పెట్టుకున్న తర్వాత, ఇంటి ముందర ముగ్గు పెట్టేసుకున్న తర్వాత ముగ్గులో పసుపు కుంకుమ వేసుకుంటాను. ఇక్కడ చూడండి మొత్తం చూపిస్తున్నాను. చీకటిగా ఉంది కదా, 4 గంటలకు లేస్తే కానీ 4:30 అవుతుందండి. అర్ధ గంట టైం పడుతుంది నాకు. ఇక్కడ ఇది పిండి అన్ని బండల మీద ముగ్గు వేస్తుంటే అంత తొక్కుతున్నారండి, అందుకని బియ్యం పిండితో తయారు చేసినాను. అది ఇంకో వీడియోలో చూపిస్తాను ఎలా తయారు చేసేదని. దాంతో వేస్తే మొత్తం ఆరినాక మనకు తెల్లగా కనపడుతుందండి. అసలు తొక్కినా కూడా అసలు ఎట్లా చెక్కు చెదరట్లేదు, బాగుంటుంది. మళ్ళీ మనం మరుసటి రోజు క్లీన్ చేసుకునే వరకు చాలా బాగుంటుంది. ఇంకో వీడియోలో ఎట్లా చేసినాను అనేది చూపిస్తాను. ఇలా అంతా ముగ్గు పెట్టేసుకున్నానండి. ఇదంతా పెట్టుకునేసరికి నాకు అర్ధగంట పైనే పడుతుందండి. ఇంకా బయట అయిపోయిన తర్వాత ఇంట్లో ఊడ్చుకొని మొత్తం ఇల్లంతా బండలు తుడిచేసుకున్న తర్వాత స్నానం చేసేసి పూజ చేసుకుంటాను. ఈ ముగ్గు అయితే చాలా బాగుందండి. అసలు బండల మీద వేసుకోవచ్చు, మనకు టైల్స్ మీద వేసుకున్న పిల్లలు అటు ఇటు తొక్కుతున్నా కూడా చెక్కు చెదరదు, పెయింట్ వేసినట్టే ఉంటుంది. ఇప్పుడు చూడండి, మీకు తెల్లారినాక చూపిస్తున్నాను. ఇంటి ముందర ఆ ముగ్గు వేసుకున్నాను. ఇక్కడ తులసమ్మ దగ్గర కూడా ఈరోజు కుబేర ముగ్గు వేసుకున్నాను. అంతేనండి. ఇప్పుడు గడప కూడా పూజించుకున్నాను. ముందే ఇదంతా పూజించేది అంతా ఎక్కువ లెంత్ అవుతుందని చూపించలేదు. గడపను పూజించుకున్నా. ఈ గడప దగ్గర కూడా గుమ్మం దగ్గర కూడా పెయింట్తోనే వేసినాను. నీట్గా ఉందండి. ఆరినాక బాగా ముగ్గు ఇట్లా పూలతో అలంకరించేసుకున్నాను. ఇప్పుడు దీపారాధన చేసేసుకుంటాను. ఫస్ట్ తులసమ్మ దగ్గర చేసుకున్నాక గడప పూజ చేసినాకనే తర్వాతనే ఇంట్లో చేసేసినాను పూజ. ఊదిగడ్డలు కూడా చూపిస్తున్నాను మీకు. గడప దగ్గర తులసమ్మ దగ్గర చేసిన తర్వాతనే ఇంట్లో పూజ చేస్తాను. ముందు అయితే దేవుడికి పూలన్నీ తీసేసి నిన్న పెట్టినట్టు పూలు పెట్టేసి ఒత్తులు ప్రమిదలు నూనె అన్నీ రెడీ చేసి పెట్టుకున్నాక ఇక్కడ ఈరోజు కేసర చేస్తున్నానండి. కేసర కొద్దిగా చేస్తున్నాను, ఎందుకంటే మా పిల్లలు ఎక్కువ తినరు, అందుకని కొద్దిగా చేస్తున్నాను. దేవుడి మటుకు ఒక్కటే పడేయకూడదు కదా ఎక్కువ చేసినా కూడా.
అందుకని కొంచెం చేసినాను. ఇప్పుడంతా చూడండి, అమ్మవారికి ఈరోజు మల్లెపూల మాల వేసినాను. లక్ష్మీదేవికి మల్లెపూలు అంటే చాలా ఇష్టం కదా, అందుకనే తాంబూలంగా 2 అరటి పండ్లు, 2 ఆకులు, ఒక్కలు పెట్టాను. కేసర ఇప్పుడు చేసింది అక్కడ పెట్టేశాను. ఇది అఖండ దీపం అనేది కొంచెం పెద్దగా ఉంటుందంట. అంటే ఈరోజు ఉదయం వెలిగిస్తే రేపటి ఉదయం వరకు కూడా ఉంటుంది. అదైతే ఈ నవరాత్రులలో రోజు పెట్టుకుంటాను. ఇప్పుడు ఇక్కడ తామర పువ్వు లక్ష్మీదేవికి ఇష్టమని తామర పువ్వు తీసుకున్నాను. మాకు ఇంటి దగ్గరికి పూల ఆమె వస్తుంది, తమ్మంటే ఆమె తెచ్చింది. బాగుంది కదా, ఒక పెట్టేస్తున్నాను. ఇంకోటి ఉంది, అది రేపు పెట్టుకుందామని పెట్టుకున్నాను. ఒకటే అమ్మవారికి పెట్టాను. ఆ తామర పువ్వు మల్లెపూలతో అలంకరిస్తే ఎంత అందంగా ఉందో చూడండి. ఇప్పుడు దీపాలు వెలిగించుకున్నాక విగ్రహాలు ఉన్నాయండి. విగ్రహాలకి అభిషేకం చేస్తున్నాను. పసుపు నీళ్ళతో గంధము అన్నీ కలిపేసి జవ్వాది పొడి, పచ్చకర్పూరము వేసి అభిషేకం చేసుకుంటున్నానండి. ఈ నవరాత్రులలో ప్రతిరోజు అభిషేకం చేస్తే చాలా బాగుంటుంది అనేది. ఈ అభిషేకం చేసిన నీళ్ళను మనము ఒక తమలపాకు తీసుకొని ఇల్లంతా చల్లుకుంటే ఇంట్లో ఏమన్నా నెగిటివ్ ఎనర్జీ ఉన్నా వెళ్ళిపోతుంది. అలా నేను ఇల్లంతా చల్లుతాను అభిషేకం చేసిన వాటర్ని. తర్వాత ఇవి చెట్ల మొదట్లో వేసేస్తాను. ఇలా ఇప్పుడు అభిషేకం చేసినాక ఇక్కడ అభిషేకం చేసిన తర్వాత మామూలుగా పూజ చేసుకుంటాను. అలాగే ఈరోజు లక్ష్మీ తామర ఒత్తులని బయట దొరుకుతాయండి, అవైనా తీసుకోవచ్చు. నేను ఈ కమలం తీసుకున్నాను కదా, వాటితో తయారు చేసినాను. అది ఎలా చేసినాను అనేది కూడా వీడియో పెడతానండి. అమ్మవారికి ఎంతో చాలా ఇష్టం అండి ఆవు నెయ్యితో దీపం వెలిగించాను. ఈ 2 దీపాలు ఉన్నాయి కదా, వాటిలో ఆవు నెయ్యి పోసుకున్నాను. అఖండ దీపంలో నువ్వుల నూనె పోసుకుంటానండి. ఈ నవరాత్రులలో అయితే మొత్తం ఈ 2 ప్రమిదలకు ఆవు నెయ్యే వాడతాను, ఉదయం సాయంత్రమును. అఖండ దీపానికి ఒకటి నువ్వుల నూనె పెట్టుకుంటా. ఈ ఆవు నెయ్యితో లక్ష్మీ తామర ఒత్తులు పెట్టి దీపం వెలిగిస్తే లక్ష్మీదేవికి చాలా ఇష్టం అండి. అందుకనే ఇది వెలిగించి కనకధార స్తోత్రం చదువుకున్న, మహాలక్ష్మి అష్టకం చదువుకున్న, ఈరోజు లక్ష్మీ అమ్మవారి పూజ కాబట్టి నేను అలా కనకధార స్తోత్రం చదువుకున్న, మహాలక్ష్మి అష్టకం చదువుకుంటూ వింటానండి. సెల్లులో పెట్టుకొని వింటూ అర్చన చేసుకుంటాను. నాకు కొంచెం చదవడం తడబడతాను అనేది తప్పులు లేకుండా చదవాలి కాబట్టి సెల్లులో పెట్టుకొని వింటా ఉంటూ చేసుకుంటాను పూజ, అష్టోత్తరాలు చేస్తాను. లక్ష్మీ అష్టోత్తరాలు అయితే బుక్ చూస్తూ చదువుతూ చేసుకుంటానండి. ఇక్కడ మారేడు దళాలు ఈరోజు అమ్మవారికి నాకు పూలు ఆమె తెమ్మంటే తెస్తుందండి, అందుకని ఆమెతో తెప్పించుకున్నాను. మాకు ఎప్పుడు కావాలంటే అప్పుడు తెస్తారు వాళ్ళు, చెప్పి పెడితే మనకి. ఇక్కడ మారేడు దళాలు 108 తీసుకున్నానండి. ఇక్కడ గంధం అనేది తీసుకున్నాను. గంధంలో అద్ది మారేడు దళాలతో అర్చన చేస్తే Lakshmi kataksham కలుగుతుందని లక్ష్మీదేవికి చాలా ఇష్టం అండి. మనకి ఎప్పుడన్నా కుదిరినప్పుడు శుక్రవారాలు కానీ దీపావళి రోజు కానీ ఇలా చేసుకుంటే చాలా మంచిదండి. ఈరోజు లక్ష్మీదేవికి, లక్ష్మీ అమ్మవారికి చాలా ఇష్టమని చేశాను. ఈరోజు మారేడు దళాలతో 108 అష్టోత్తరాలు ఉంటాయి కదండి, వాటితో చదివాను. ఇక్కడ మొత్తం మారేడు దళాలతో అయిపోయినాక ఇప్పుడు అమ్మవారికి లక్ష్మీ అష్టోత్తరాలు చదువుతూ మళ్ళీ కుంకుమార్చన చేసుకున్నానండి. ఈ నవరాత్రులలో మనకు ఏ రోజు ఏ అవతారంతో ఉంటే ఆ అవతారంతో అయినా చేసుకోవచ్చు, లేదా ఒకే అమ్మవారి దగ్గర అయినా చేసుకోవచ్చు. నాకు ఇక్కడ దుర్గమ్మ ఉంది, అష్టమి రోజు అలా చేసుకుంటాం. ఒకరోజు ఒక అమ్మవారికి చేసుకోవచ్చు. మనకు ఎలా వీలు కుదిరితే అలా చేసుకోవచ్చు అండి. నేనైతే ఇక్కడ లక్ష్మీ అష్టోత్తరాలు బుక్ చదువుతూ అయినా చేస్తానండి, లేదంటే ఒక్కోసారి సెల్లు పెట్టుకొని అయినా వింటూ అయినా చేస్తూ ఉంటాను. కుంకుమార్చన అయిపోయినాక ఇక్కడ ధూపం ఇస్తున్నానండి అమ్మవారికి. ఈ నవరాత్రులలో 9 రోజులు ఉదయము సాయంత్రమును ధూపము గుగ్గిలంతో సాంబ్రాణి కలిపి ధూపం వేస్తానండి. చాలా మంచిది, అమ్మవారికి ఇష్టము. ఇక్కడ కొబ్బరికాయ కూడా కొట్టేశానండి. కొబ్బరికాయ కొట్టేసిన తర్వాత ఇంకా హారతి ఇస్తున్నానండి. ఇక్కడ 5 ఒత్తులు ఆవు నెయ్యిలో ఒక డబ్బాలో నానబెట్టి పెట్టుకున్నానండి. ఈ 5 ఒత్తుల ఆవు నెయ్యితో హారతి ఇస్తున్నాను. ఈరోజు కర్పూరం తీయలేదు, 5 ఒత్తులతోటే హారతి ఇస్తున్నాను. ఇంకా హారతి ఇచ్చినాక ఈ పూజ అయిపోతుందండి. ఈ హారతి ఇచ్చినాక ఇంకా పూజ అయిపోతుంది. తర్వాత ఈరోజు గుడికి కూడా పోయొచ్చానండి. ఈరోజు మంగళవారం కదా, మాకు దగ్గరలోనే ఉంది, గుడికి పోయొచ్చాను. పిల్లలు వీడియో తీయమంటే తీయలేదు. ఇక్కడ 10:30కి అలా ఉదయం టిఫిన్ చేసినాక షాపింగ్ పోయొచ్చామండి. ఎందుకంటే పిల్లలకి నేను శారీస్ అయితే తీసుకున్నాను కానీ పిల్లలకు డ్రెస్సులు తీసుకోలేదు. అందుకనే నేను మా చిన్న పాప పోయేసి వచ్చాము. మాకు ఇక్కడ దగ్గర ఉంది అండి ఆకృతి, నంద్యాలలో షాపు. నేను డ్రెస్సులు అయితే పిల్లలకి అక్కడే తీసుకుంటానండి ఆకృతిలో. అలాగే డ్రెస్సులు 2 మామూలు టాప్స్ డైలీ వేర్వి తీసుకుంది చిన్న అమ్మాయిను. ఒకటి డ్రెస్ మామూలుగా తీసుకుంది, ఒకటేమో మీషోలో కూడా పెట్టుకున్నారండి. సేర ఒకటి ఒకరికి టాప్, ఒకటి లాంగ్ ఫ్రాక్ లాగా తీసుకున్నారు. ఈసారి సింపుల్గానే తీసుకున్నారు వాళ్ళు, హెవీగా ఏం తీసుకోలేదండి. ఈ డ్రెస్సు చాలా బాగుందండి, కనకాంబరం కలర్ అంటారు కదా ఆ కలరు. ఇదేమో చిన్న అమ్మాయి తీసుకుంది ఈ డ్రెస్సు. ఇది సరిపోతుందండి చూడండి, ఎల్ సైజు సరిపోతుంది. ఈ కలరు కనకాంబరం కలర్కి కింద బార్డర్ ఏమో బ్లాక్ కలరు, అవి చిన్న చిన్న చెమ్కీల్లాగా వచ్చినాయండి, పూసలు అంటారు కదా అట్లా డిజైన్ వచ్చింది. బాగానే ఉంది, ఆమెకు నచ్చింది, ఆమె తీసుకుంది. ఇది ఇలా ఉందండి ఈ డ్రెస్. ఇదేమో డైలీ వేర్కి టాప్ తీసుకున్నారండి. ఇది ఇద్దట్లో ఇంకా ఎవరు ఏం తీసుకుంటారో తెలియదు, ఇది తీసుకున్నాను, బాగున్నాయి. ఇవి కూడా టాప్స్ అన్నీ చాలా బాగుంటాయండి డ్రెస్సులు ఆకృతిలో. నేను ఎప్పుడు అక్కడే తీసుకుంటాను. ఇది ఇంకొక టాప్, అది ఏమో వైలెట్ కలరు, ఇదేమో క్రీమ్కి పింక్ కలర్ ఫ్లవర్స్ అక్కడక్కడ ఉన్నాయి, బాగుంది. గ్రీన్ కలర్ కూడా చిన్న చిన్న ఆకుల్లాగా ఉన్నాయి. ఇది కూడా ఇవి 2 టాపులు. అలాగే మీషోలో కూడా ఒక డ్రెస్ తీసుకుంది, అది చూపించలేదు. ఇదేనండి, ఇంతేనండి ఈ వీడియో. ఈ వీడియో మా పిల్లల డ్రెస్సులు ఎలా ఉన్నాయో, నేను చేసుకున్న పూజ ఎలా ఉందో కామెంట్ చేయండి. అలాగే మమ్మల్ని సపోర్ట్ చేయండి. కొత్త ఛానల్ కొత్తగా ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల ఇంకా కొంతమందికి రీచ్ అవుతుంది. మన ఛానల్ నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఉంటానండి, మరొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. బాయ్ అండి.